వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే మేము ఏదైతే పెట్టుకున్నామో ఆ క్లాస్ సింబులర్ అని అది మాకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదే విధంగా ఎప్పుడో ఐదు గంటలకే అనౌన్స్ చేసినటువంటి సింబల్ మేము ఐదు గంటల నుంచి మీట్ పెట్టుకుందాం చాలా మంది మీరందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ కానీ ఆయన ఎవరో ఏదో చేస్తారో చెప్పని టైం పాస్ చేసి టైం పాస్ చేసి ఇప్పుడు దాకా చేశారు కానీ టైం ఆల్మోస్ట్ సెవెన్ అవుతా ఉంది సెవెన్ వరకు లేట్ డిలే చేశారు కానీ ఆయన ఏ ఉద్దేశం చేసినా మంచి చేశారు ఎందుకంటే సప్తమి వచ్చింది అష్టమి పోయి సప్తమి షష్టి పోయి సప్తమి వచ్చింది ఇప్పుడు ఆ టైంలో నాకు అనౌన్స్ చేయాలి ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి జరిగేటప్పుడు మంచి భూతాలు సహకరిస్తాయి అన్ని సహకరిస్తాయని చెప్పి చెప్తారు కాబట్టి నాకు లాస్ట్ టైం నేను జనసేనలో పోటీ చేసుకున్న గ్లాస్ గుర్తే వచ్చింది ఇప్పుడు కూడా మళ్ళీ ఎక్కడ పోయాం అక్కడ ఎత్తుకోవాలని మళ్ళీ సేమ్ గ్లాస్ గుర్తే వచ్చినందుకు నేను చాలా సంతోషం భగవంతుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా దేవుడికి కూడా ఎందుకంటే ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడ ఎత్తుకోవాలని మళ్ళీ నాకు గ్లాసే రావడం చాలా సంతోషకరం అయితే చాలా మంది గత నెల రోజుల నుంచి ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు ఈ రోజు వెళ్ళిపోతాడు రేపు వెళ్ళిపోతాడు ఈ రోజు వెళ్ళిపోతాడు రేపు వెళ్ళిపోతాడు నామినేషన్ కూడా వేయకుండా వెళ్ళిపోతాడని చెప్పని చాలా మంది ప్రచారాలు చేశారు ఆ ప్రచారాలకి నేను ఈరోజు చదపడిపోయింది రేపు నుంచి ఇంకేం కొత్త ప్రచారం చేస్తారో తెలీదు కానీ చివరి వరకు ఎలక్షన్ లో ఉండి ఘన విజయాన్ని సాధిస్తానని చెప్పని నేను అందరికీ తెలియజేస్తాను ఎందుకంటే గత పదేళ్ల నుంచి పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రజలకు ఏమి చేయలేదని ప్రజలు తెలుసుకున్నారు ఆయన్ని తరవేయడానికి రెడీగా ఉన్నారు అదే విధంగా టీడీపీ పార్టీ ఒక ఇంకొక ఆయనకి రెడ్డి గారికి ఇచ్చింది ఆయన కూడా ఏమి చేయడం అని చెప్పిన ప్రజలకు తెలుసు ఎందుకంటే ఆయన చాలా కోరి మీద అవినీతి అది ఉందని చెప్పి వాళ్లే చెప్తా ఉన్నారు అయితే ఆయన కూడా వేసే పరిస్థితులు లేరు అయితే వీళ్ళందరూ ఇద్దరు కలిసి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కావ్య కృష్ణారెడ్డి గారు నేను ఆయన గురించి ఎక్కువ మాట్లాడకూడదు అనుకున్నాను కానీ సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతూ వస్తుంది ప్రెస్ మీట్ పెట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇలా చేశారు సుధాకర్ ఎలా చేశాడు అనే వచ్చినంతో వాళ్ళు ఇద్దరు ఏకమైపోయి పదేళ్ళ నుంచి పరిపాలన చేస్తున్నటువంటి అతను ఆయన ఏమనుకుంటా సుధాకర్ సింగిల్ డిజిట్ వెళ్ళిపోతాడు అని చెప్పి అతని మీద అరగంటసే ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఆయనే పెట్టాడు ఒక ఏదో ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ సుధాకర్ ఏంటి ఇండిపెండెంట్ గా నిలబడ్డాడంటే ఆయన ఏం చెప్పాడంటే సుధాకర్ రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం నుంచి రాలేదు ఒక అనామకుడు మామూలుగా వచ్చినటువంటి వ్యక్తి అతనికి సింగిల్ డిజిట్ లో వెళ్ళిపోతాడు ఆయన గురించి నేను మాట్లాడని చెప్పిన చెప్పినటువంటి వ్యక్తి హాఫ్ అన్ అవర్ నా గురించే మాట్లాడాడు ఒక హాఫ్ అన్ అవర్ నా గురించే మాట్లాడాడు సాయంత్రం అయితే సాయంత్రం అయితే ఇద్దరు ప్రతాప్ కుమార్ రెడ్డి సుధాకర్ ఇద్దరు ఒకటే సాయంత్రం అయితే పొగలంతా స్వతంత్ర అభ్యర్థి రాత్రి అయితే ఇద్దరు ఏకమైపోతారు అని అని చెప్పని ఆయనే చెప్తా ఉన్నాడు కానీ వీళ్ళిద్దరు కలిసి రెడ్లిద్దరు కలిసి ఆ రెడ్డి గారు ఈ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఇద్దరు మందు కొనుక్కొని ఒకే చోట దాచిపెట్టుకుని నిన్నే పట్టుకున్నారు అల్లూరులో నిన్నే పట్టుకున్నారు అల్లూరులో వీళ్ళకి అసలు మాట్లాడడానికి ఎట్లా కనీసం మినిమం ఏమంటారు దాన్ని ఇంకిత జ్ఞానం అంటారంట నాకు అంటే మాట పెట్టడం కూడా సరిగ్గా రాదు ఇంకా నేర్చుకోవాలి నేను ఇప్పుడే నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి నేర్చుకోవాలి మాటలు కూడా ఎలా తిట్టాలి ఏళ్ళని ఏ భాషలో తిట్టాలి అనేది నేర్చుకోవాలి కాకపోతే అసలు నాకు తెలియక ఇస్తున్న ఇంత మరీ అమాయకుడు తిక్కలోడికి టిక్కెట్ ఎలా ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు నాకు తెలియదు అకుడి పెట్టులో నా మీద కేసులు ఉన్నాయని చెప్పని పెట్టి మేము అకుడి చూపించాను అయితే ఆయన అదే కేసుల మీద ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈయన పెద్ద నేరస్తుడు మర్డర్ చేసి వచ్చాడు లేకపోతే ఇంకోటి ఇంకోటి ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని వందల కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద వందల కేసులు ఉన్నాయి అసలు నేను ఇంట్లో పడుకొని బయటికి రావట్లేదేమో నాకు తెలియదు అంటే పని చేసేవాడికి రాజకీయాల్లో వాళ్ళకి కేసులు ఉంటాయి ఉండకుండా ఇప్పుడు నువ్వు ఇంట్లో పడుకుని నిద్రపోతా ఉంటే నిద్ర ఉంటే నేను ఏ పార్టీలో లేను నేను టీడీపీ పార్టీలో కూడా లేను కానీ ఒక పెద్ద మంచి వ్యక్తి పరిపాలన పద్నాలుగేళ్లు చేశారు చాలా మంది ఉపాధి కల్పించారు అనే ఒక మంచి అభిమానం తోటి నేను రాజమండ్రి పోతే నా మీద కేసు పెట్టారు నువ్వు పోని ఇంట్లో ఇప్పుడు నీ మీద ఎవరు పెడతాడు కేసు అసలు నీకు ఏం ఉంటాయి బయట ప్రపంచం తెలియని వాడికి ఏం ఉంటాయి నా కేసుల గురించి చెప్తా ఉన్నాడు ఆయన ఏదైనా ఉంటే నన్ను ఎదురెదురుగా ఎదుర్కొని ఎలక్షన్ లో గెలిచి చూపించాలి అంతేగాని ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేపించారు నాకు మూడు రోజుల నుంచి ఛార్జీలు పెడతా ఉన్నారు మూడు రోజుల నుంచి ఎవడెవడు ఈ కింద రెడ్డి నుంచి పైరెడ్డి దాకా ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎవడెవరితోటి ఫోన్లు చేపిస్తారు నాకు ఎవడు ఫోన్ చేపించినా ఎవరు చేసినా నేనేమన్నా అల్లా తప్పు కానీ భయపడి వెళ్ళిపోవడానికి మీకు ఇప్పుడే చెప్తా ఉన్నా చక్కగా మీరు ఎలక్షన్ చేసుకోండి హ్యాపీగా సంతోషంగా నన్ను గెలకాలని చూస్తే మీ తాత అట్టే తీస్తానని చెప్పాను మీడియా ఈ నియోజకవర్గంలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు తొంభై ఐదు శాతం ఉన్నారు ఇంతమంది బలం ఉన్న నేనే నేను ఉంటే నేనుంటే ఏమీ లేని అనామకుడి నన్ను బెదిరికెళ్ళిపోతాను నేను మీరిద్దరు కలిసి బెదిరికి వెళ్ళిపోతానా మీరిద్దరు కలిసి ఏకమయ్యి మీరు ఏదో నాటకాలు వేస్తా ఉన్నారు మీ ఇద్దరికి కొన్ని రోజుల ప్రజలు తాటాకులు కట్టి నడువుకి తిప్పే రోజు దగ్గరకు వచ్చాయి జాగ్రత్త